ఇవాళ ఒక బుక్ గురించి మాట్లాడుకుందాం. ఆ బుక్ చాలా బాగుంటుంది. ఆ బుక్ వచ్చి థింకింగ్ ఫాస్ట్ అండ్ స్లో. ఏంటంటే మెయిన్గా ఇందులో మన హ్యూమన్స్ ఎలా థింక్ చేస్తారు రెండు విధాలుగా. ఓకే, సిస్టమ్ 1, సిస్టమ్ 2 రెండు విధాలుగా ఎలా థింక్ చేస్తారని చెప్పారు. సో సిస్టమ్ 1 వచ్చి చాలా ఫాస్ట్గా చాలా ఎర్రర్స్ చేస్తుంది. సిస్టమ్ 2 వచ్చి స్లోగా, తర్వాత ఏమో చాలా స్ట్రాటజిక్గా, తర్వాత ఏమో డెసిషన్స్ ఫ్యాక్ట్ బేస్డ్ డెసిషన్ తీసుకుంటుందని రాశాడు సిస్టమ్ 1, సిస్టమ్ 2. అంటే మనం ఇవన్నీ మనం రోజు చేసేదే. ఓకే, మనం రోజు థింక్ చేస్తాం, మనం చేసే పనులే ఇవన్నీ. కాకపోతే ఏంటంటే ఈ బుక్ చదివిన తర్వాత మన ఆలోచనలు ఎలాగ రెండు కేటగిరీల కింద చేసుకోవచ్చు అని మనకు ఒక అవగాహన వస్తుంది, సిస్టమ్ 1, సిస్టమ్ 2 కేటగిరీ కింద. సో ఇది మనకు ఎలా ఉపయోగపడుతుందంటే మన కెరీర్ పరంగా, మనము ఉద్యోగ పరంగా, మన టీంలో ఎప్పుడు మాట్లాడుతున్నప్పుడు, ఏదైనా డెసిషన్ తీసుకున్నప్పుడు, ఆఫీసుల్లో, పనుల్లో. ఓకే, ఇది ఈ ఈ ఈ బుక్ చదవడం వల్ల మీ థింకింగ్ని రెండు విధాలుగా అది ప్రాసెస్ చేసుకుంటుంది. అంటే మీరు కూడా థింక్ చేసుకోవచ్చు, ఓకే నేను తీసుకున్న డెసిషన్ సిస్టమ్ 1 సిస్టమ్ 2 అని చెప్పేసి. సో ఒకవేళ మీరు టీంని హ్యాండిల్ చేస్తే మీ టీము అది వాళ్ళు ఇచ్చిన అవుట్పుట్ సిస్టమ్ 1 సిస్టమ్ 2 అని చెప్పేసి. సో సిస్టమ్ 1 అంటే ఏంటి, ఫాస్ట్. ఓకే, తర్వాత ఏమో వాళ్ళ మైండ్లోకి ఏమొస్తుందో అది డెసిషన్ తీసుకోవడం, ఒక గట్ ఫీలింగ్ అనమాట. ఓకే, సో సిస్టమ్ 2 అంటే ఏంటంటే ఒక డేటా మీద, ఓకే, ఒక ఫ్యాక్ట్స్ మీద, ఓకే, తీసుకున్నట్టు ఉంటుంది. ఓకే, సో దీనివల్ల ఏంటంటే మీకు మీ అవుట్కమ్, మీ ఫైనల్ డెసిషన్ని దానిలో ఎంతవరకు ఎర్రర్స్ ఉన్నా ఎర్రర్స్ తగ్గించవచ్చు. ఓకే, మిస్టేక్స్ని, ఎర్రర్స్ని, తర్వాత ఏమో ఒక పనికిరాని డేటాని అంతా కూడా దాన్ని తీసేయచ్చు అనమాట. ఓకే, ఇటువంటి థింకింగ్ వల్ల, సిస్టమ్ 1 సిస్టమ్ 2 థింకింగ్ వల్ల సో మీరు ఒక రైట్ డెసిషన్ తీసుకుంటారు. ఓకే, ఆ తర్వాత కూడా మనకి ఇవాళ మనం చూస్తున్నాం ఇంటర్నెట్లో ఎక్కడ చూసినా Artificial Intelligence అని, సిస్టమ్స్ అని, యాప్స్ అని ఎన్నో వస్తున్నాయి. అవన్నీ కూడా Artificial Intelligence base చేసుకున్నాయి, అంటే డేటా బేస్ చేసుకున్నాయి. అవి కూడా ఎలా ఆలోచిస్తాయి, సిస్టమ్ 1 కింద ఆలోచిస్తాయి, సిస్టమ్ 1 లాగానే ఆలోచిస్తాయి. సో సిస్టమ్ 2 ఇంకా అవి ఆలోచించే అంత నాలెడ్జ్ ఇంకా రాలేదు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి. అది మనమే ఆలోచించాలి, హ్యూమన్ బ్రెయిన్స్ మనమే ఆలోచించి సో సిస్టమ్ 1 నుంచి తీసుకొని సిస్టమ్ 2 ఇంప్లిమెంట్ చేసుకొని రైట్ డెసిషన్ మనం తీసుకోవాలన్నమాట. సో అలా కూడా మనం యూస్ చేసుకోవచ్చు, ఓకే, మన ఆఫీస్ పనుల్లో. సో మీకు ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు బుక్ చదవండి. అంటే నేను మొత్తం బుక్ అంతా చదివేద్దాం, ఇది 500 పేజెస్ అంతా చదవద్దు, జస్ట్ ఒక 50% చదివితే సరిపోద్ది. ఆ తర్వాత మీకు టైం ఉన్నప్పుడు అప్పుడప్పుడు చిన్న చిన్న చాప్టర్స్ చదువుకుంటే సరిపోతుంది. ఓకేనా? సో బుక్ చదివి మీ ఒపీనియన్ ఏంటో నాకు చెప్పండి. Okay, all the best.